Rajya Sabha ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో ఎదురు దెబ్బ తినటము, బీజేపీ ఫిరాయింపుల సహాయంతో ఒక స్థానాన్ని గెలవటం అన్నది ఒక పెద్ద పరిణామమే. కాంగ్రెస్కు ఉన్నదే మూడు ప్రభుత్వాలు, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక. ఇందులో కర్ణాటకలో బీజేపీ నుంచి ఇద్దరిని ఆకర్షించి ఓట్లు వేయించుకున్నారు. కానీ హిమాచల్ ప్రదేశ్లో మటుకు దెబ్బతిన్నారు. అక్కడ సుఖ్వీందర్ సింగ్ సుఖ్ ప్రభుత్వం ఒకసారిగా సంక్షోభంలో పడిపోయింది. అరవై నాలుగు మంది సభ్యులు ఉన్నటువంటి శాసనసభలో నలభై మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, అంటే చాలా కంఫర్టబుల్ మెజారిటీ. అటువంటి పార్టీ ఒక్కసారిగా అనూహ్యమైన ఈ సంక్షోభంలో పడిపోవటం, దాదాపు ఎనిమిది మంది, ఆరుగురు వీళ్ళు, ముగ్గురు ఇతరులు కూడా క్రాస్ ఓటింగ్ చేయటం, దానివల్ల బీజేపీ అభ్యర్థి గెలవటం అన్నది చాలా తీవ్రమైన పరిణామం. ఇప్పుడు ఈ ప్రభుత్వమే సంక్షోభంలో పడిపోయింది. మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాజీ వీరభద్ర సింగ్ కుమారుడైనటువంటి విక్రమాదిత్య సింగ్, ఆయన చాలా రోజులుగా అసమ్మతిగా ఉన్నాడు. ఆయన మంత్రికి పదవికి రాజీనామా చేశారు. ఈయన అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కూడా హాజరయ్యారు, తమ పార్టీ ఇచ్చినటువంటి విప్పును కూడా ధిక్కరించి. దీన్ని బట్టి అక్కడ అసమ్మతి లేకపోతే వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారిగా అంత మెజారిటీ ఉన్న ప్రభుత్వమే సంక్షోభంలో పడిపోయిందంటే, చాలా పరిమితమైన మెజారిటీ ఉన్న తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాంటివి కొంచెం అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఇది రేవంత్ రెడ్డి కోసం నేను చేస్తున్న మాట కాదు, బీజేపీ యొక్క స్వభావం అది. టేకన్ ఫర్ గ్రాంటెడ్గా ఉండకూడదు. ఎప్పుడు ఏ వైపు నుంచి వాళ్ళు కుట్రలు, తిరుగుబాట్లు తీసుకొస్తారో, ఫిరాయింపులు ప్రోత్సహిస్తారో, ఎవరిని ఎలా ప్రలోభ పెడతారో తెలియదు. మనం మహారాష్ట్రలో చూసాము, ఉత్తరాఖండ్లో చూసాము, కర్ణాటకలో చూసాము, చాలా చోట్ల. ఈ సమయంలో అది లోక్సభ ఎన్నికలు రాబోతున్నప్పుడు ఉత్తరాదిన తమకున్న ఒక ప్రభుత్వమైన హిమాచల్ ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పడిపోవటం, అక్కడ పోటీ చేసినటువంటి అభిషేక్ మను సింగ్ కాంగ్రెస్ తరఫున ఆయన దాదాపు గెలుస్తా అనుకున్నాడు రాజ్యసభకు, ఆయన దెబ్బతిన్నారు ఇప్పుడు. ఇంకా ఎలా జరుగుతుంది ఇది, మిగతా చోట్ల దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. బీజేపీని తక్కువ అంచనా వేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రులు, పెద్దలు కూడా కొంచెం గుణపాఠం నేర్చుకోవాల్సిన హెచ్చరికగా ఉంది. ఇప్పుడు సుఖ్వీందర్ సింగ్ సుఖ్ స్థానంలో ఆయన చేస్తారా విక్రమాదిత్య సింగ్ను, లేదంటే వేరే ఎన్నుకొని ఆయన మళ్ళీ సర్ది చెప్తారా? సర్ది చెప్తే ఆయన వినే పరిస్థితి ఏమీ ఉండకపోవచ్చు. రాజీనామా చేయడానికి రాజ్యసభలో ఓటమికి సంబంధం కూడా ఉన్నట్టు మనకు స్పష్టంగానే అర్థమవుతుంది. చూడాలి కాంగ్రెస్ ఎలా స్పందిస్తుంది, మిగిలిన రెండు ప్రభుత్వాలను కాపాడుకోవడానికి ఏం చర్యలు తీసుకుంటుంది అని.